భారతీయ సంస్కృతిలో, హైందవ ధర్మంలో మనం అనుసరిస్తున్న, అవలంబిస్తున్న, ఆచరిస్తున్న ప్రతి చర్యకు ఒక శాస్త్రీయ నిరూపణ ఉన్నది. నుదుటిపై కుంకుమ, సింధూరం, విభూతి, గంధం, తిలకంగా ధరిస్తాం. ఇది ఋషుల కాలం నుంచి నేటివరకు మన సంస్కృతిలో భాగమై కొనసాగుతోంది. శాస్త్రజ్ఞులు పరిశోధనలో దీని ఫలితాలు తెలుసుకుందాం. భూవోఘ్రాణ స్వయస్సంధి అంటే నాసిక పై భాగం భ్రుకుటి మధ్యభాగం కలుసుకొనే చోట తిలకం పెట్టుకోవాలి అని అర్థం. ఇక్కడ ఇడ, పింగళ, సుషుమ్న లేక గంగా, యమున, సరస్వతి లేక సూర్య, చంద్ర, బ్రహ్మ అని పిలువబడే మూడు ప్రధాన నాడులు కలుస్తాయి. దీనినే త్రివేణి సంగమం అని అంటారు. ఇది పీయూష గ్రంథికి అనగా ఆజ్ఞాచక్రానికి అనుబంధస్థానం. ఇదే జ్ఞానగ్రంథి అని కూడా పిలువబడుతుంది. ఎవరైతే సుషుమ్న నాడికి చురుకుదనం కలిగిస్తారో వారు మేధావులవుతారు. మనం ధరించే బొట్టు ప్రభావం పిట్యూటరీ గ్రంథులపై ఉంటుంది. కేనన్ అనే పాశ్చాత్య శాస్త్రవేత్త భ్రుకుటి స్థానాన్ని మానవ ధన విద్యుత్ కేంద్రం అని, మెడ వెనుక భాగాన్ని రుణ విద్యుత్ కేంద్రం అని అన్నారు. ఇవి రెండు శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరణ చేస్తుంటాయి. అందుకే జ్వరం వస్తే వైద్యులు నుదుటిపై చల్లటి గుడ్డ వేయమంటారు. ఇంకా సూర్యుని నుండి వచ్చే విశేషమైన శుభ ఫలితాలను ఇచ్చే కిరణాలను ఆకర్షించే శక్తి కేవలం ఎర్రటి కుంకుమకే ఉంది. అందువలన మనం ఎల్లప్పుడూ ఉత్సాహంగా, మన మెదడు ఉత్తేజితమవుతూ ఉంటుంది. ధారణ శక్తి పెరుగుతుంది. అందుకే ఒకనాడు వేద్ఘోష ప్రతిధ్వనించింది. బొట్టు ధరించడంలో బోలెడన్ని ప్రయోజనాలు. మానవ శరీరంలో కీలక సున్నిత నాడులను తీక్షణమైన సూర్యకిరణాల నుండి కాపాడేందుకు కుంకుమ ధరించాలి. సాయంత్రం రాత్రి సమయాల్లో కుంకుమకు బదులుగా విభూతిని ధరిస్తే చల్లగా ఉంటుంది. విభూతి వల్ల రక్తప్రసరణ చాలా బాగా జరుగుతుంది. శరీర ఉష్ణోగ్రతలు నియంత్రించబడుతుంది. ఓజస్సు వృద్ధి చెంది చర్మరోగాలు రాకుండా రక్షణ కలుగుతుంది. బొట్టు శరీరంలో ఉష్ణాన్ని పీల్చివేస్తుంది. జఠర శ్వాసకోశాలకు తగినంత ఉష్ణాన్ని అందిస్తుంది. మనం సూర్యుని నేరుగా చూడలేము. అదే రంగుల కళ్లద్దాలు లేదా ఒకవైపు రంగు ఉన్న గాజు ద్వారా సూర్యుని చూడగలం. ఎందుకంటే సూర్యుని కిరణాలు అద్దంపైబడి పరావర్తనం చెందటం వల్ల కళ్లకు హాని కలుగలదు. అంటే ఇక్కడ సూర్య కిరణాల వల్ల కళ్లకు హాని కలుగకుండా రంగు ఏ విధంగా పని చేస్తుందో ఆ విధంగానే బొట్టు కూడా భ్రుకటి స్థానంలోని జ్ఞాననాడికి హాని కలుగకుండా మానవులను కాపాడుతూ ఉంటుంది. దృష్టి దోషం తగలకుండా బొట్టు కాపాడుతుంది. మనుషుల్లో కొందరు క్రూర స్వభావం కలిగి ఉంటారు.
వారు ఎల్లవేళలా ఇతరుల పైన అసూయా ద్వేషాలతో రగిలిపోతూ ఇతరుల వినాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. వారి మనసులోని చెడు ఆలోచనల ప్రభావమంతా వారి చూపుల ద్వారా ఇతరుల పైన ప్రసరిస్తూ ఉంటుంది. మానవ శరీరంలో అన్ని భాగాలకన్నా ముఖభాగమే అత్యంత ప్రధానమైనది. ఎవరు ఎవరితో మాట్లాడాలన్నా ముఖం చూసే మాట్లాడగలుగుతారు. క్రూర స్వభావం కలిగిన వారు ఇతరులతో మాట్లాడేటప్పుడు వారి ముఖం చూసి అబ్బా వీరి ముఖం ఎంతందంగా ఉంది అని పలుమార్లు మనసులో అసూయపడతారు. అలా వారి అసూయ చూపుల ద్వారా ఎదుటివారిలోకి ప్రసరించి క్షణాల్లో వారికి ఇబ్బంది కలగడం, ఎంతోసేపటికిగాని అది తగ్గకపోవడం నిత్యజీవితంలో మనమందరం గమనిస్తూనే ఉంటాం. అందుకే ఈ మానవ స్వభావాల పైన పరిశోధనలు చేసిన ఆయుర్వేద మహర్షులు ఇతరుల దృష్టి దోషం మరొకరికి అనారోగ్యం కలిగించకుండా నివారించడం కోసం కూడా ప్రతి మనిషి విధిగా బొట్టు పెట్టుకోవాలి అనే సదాచారాన్ని అలవాటు చేశారు. బొట్టు పెట్టుకుంటే దృష్టి దోషం ఎలా నివారించబడుతుంది అని సందేహం కలగవచ్చు. బొట్టు ఎర్రగా నిండుగా కళకళలాడుతూ ప్రకాశిస్తూ ఉండటం వల్ల ఇతరులు ముఖంలోకి చూడగానే వారి దృష్టిని ముందుగా ఈ బొట్టే ఆకర్షిస్తుంది. ఈ విధంగా దృష్టి దోషం అనే సమస్య నుండి తప్పించుకోవడానికి, మంచి ఆరోగ్యాన్ని పొందడానికి ఈ బొట్టు అనే విధానాన్ని ప్రవేశపెట్టారని మనం తెలుసుకోవాలి. గతంలో తిలకధారణకు కావలసినవి ఎవరికి వారు స్వయంగా తయారు చేసుకునేవారు. ఆ విధానంలో నేడు కుంకుమను బొట్టుగా ధరించకుండా విషరసాయన పదార్థాలతో తయారుచేసిన స్టికర్లను బొట్టుగా వాడటం వలన భ్రుకుటి వద్ద చర్మరోగాలు వస్తున్నాయి. దీనివల్ల కొందరు స్త్రీలు బొట్టు పెట్టుకోలేకపోతున్నారు. అలా కాకుండా సంప్రదాయ వస్తువులతో తిలకాన్ని తయారు చేసి తప్పని సరిగా ధరించాలి. ఇదంతా తెలుసుకొని కూడా కొందరు బొట్టు ధరించనివారు కూడా మేధావులయ్యారు కాదా అని వితాండవాదన చేయవచ్చు కొందరు. అయితే ఆ మేధావులు బొట్టు ధరించి ఉంటే మరింత మేధాసంపన్నులు అయ్యే వారున్నది శాస్త్రీయ నిరూపణ. ఈ సమాచారం సమాజానికి అందించాలనే సదుద్దేశంతో జై తెలుగుతల్లి టీవీలో ప్రసారం చేస్తున్నాం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేసి ప్రోత్సహించండి.